అందరికీ నమస్తే. ఏపీ రాజకీయాలు చూసుకుంటే రోజుకో మలుపు తిరుగుతున్నాయి. మొన్న ఆర్కే గారు చేసిన కామెంట్స్ కానీ, ఈరోజు ఇన్వెస్టర్లు మాట్లాడుతున్న మాటలు కానీ, ఎందుకంటే చాలా రకాల ప్రెస్ మీట్లలో ప్రముఖ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గతంలో చెప్పడం జరిగింది. ఎలాంటిది అంటే, ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో మేము ఇన్వెస్ట్ చేస్తాం, మాకు ప్రాబ్లం లేదు, కానీ మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటి? దాని అర్థం వాళ్ళు జగన్ రావద్దు, లేకపోతే జగన్ రాజకీయాలుగా పనికిరాడు, లేదా జగన్ని రాజకీయంగా కానీ భూస్థాపితం చేయండి అనే వర్షన్ కాదు. వాళ్ళ వర్షన్ ఎలా ఉంది అని అంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈసారి రాజధాని మళ్ళీ అమరావతి కాదు, ఈసారి ఇంకో మరో కడపనో కర్నూలు అనంతపురం అంటే మా పరిస్థితి ఏంటి, మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టిన వాళ్ళు మేము ఎటుపోవాలి ఇనే వాదన ఒకటి తోపుచ్చుకుంటూ వస్తున్నారు. సో ఈ విషయంపై ఒక 2 రోజుల క్రితం లోకేష్ గారు ప్రెస్ మీట్ పెడుతూ కూడా, ప్రెస్ మీట్లో లోకేష్ గారు కూడా ఈ మాట ప్రస్తావించడం జరిగింది. ఎందుకు అనంటే రాజధాని అనే అంశం అనేది చాలా కీలకమైన అంశం. సో పెట్టుబడిదారులు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, సో ఎక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, దీనికోసం ప్రభుత్వం సైడ్ నుంచి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పెట్టుబడిదారులను కలవడం కానీ, వాళ్ళు వస్తామని చెప్పడం కానీ, ఈ టోటల్ టాపిక్లో చాలామంది అంటే ఒక 60% పెట్టుబడులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి. సో ఈ విషయంపై మనం ఎలా చూడొచ్చు అని అంటే, మొన్న ఆర్కే గారు చేసిన కామెంట్లో కొన్ని అంశాలు ఉన్నాయి. పర్టికులర్గా ఈ టాపిక్ మీద కొన్ని అంశాలు ఆయన కూడా ప్రస్తావించడం జరిగింది. అది ఎలా అంటే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రత్యర్థిని పూర్తిగా మర్చిపోయి ప్రజల కోసమే పనిచేస్తున్నారు. సో అక్కడ ఆ విషయంలో పర్టికులర్ మనం కూడా గత పాత వీడియోలో మనం చూసుకుంటే ఆ విషయంలో ఈయన ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక టీడీపీ కార్యకర్తలాగా ఈ వ్యాఖ్యలు చేశారు అనేది మనం కూడా మాట్లాడుకున్నాం. సో ఆ విషయం 100% రైట్. అది ఎందుకు రైట్ అని అంటే, జగన్మోహన్ రెడ్డి 2029లో కావచ్చు, తదుపరి ఎలక్షన్లో కావచ్చు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు ఏంటంటే జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, 2026లోనే మనం అధికారంలోకి వస్తాము అని చెప్పి. What ever it, 2026, 29 next election ఏదైనా కావచ్చు, కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పెట్టుబడిదారుల పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రెస్ మీట్లో చేసిన మరికొన్ని వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఏ ఒక్కరిని రిటైర్మెంట్ అయిపోయినా సరే తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల, అంటే ఇండైరెక్ట్గా ఒక బెదిరించే ధోరణి అనేది మనం అందులో చూడొచ్చు. సో అలాంటి అంశాలు జరుగుతున్నప్పుడు పెట్టుబడిదారులకు కానీ, ఎవరైతే క్యాడర్ ఉన్నారో క్యాడర్ కానీ అందరికీ ఒక అనుమానం అనేది అయితే జనరేట్ అవ్వడానికి చాలా ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఈ విషయంపై ముఖ్యమంత్రి గారు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ప్రస్తావన చేయలేదు. సో మేము ఇలాంటి గ్యారంటీ ఇస్తామని కానీ, సో ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీలుగా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక పార్టీ లీడర్ అయినప్పుడు నేనేం చెప్తా అంటే ఖచ్చితంగా నేనే అధికారంలో ఉంటాను, నేను ఇంకో 10 ఏళ్ళు ఉంటాను, 25 ఏళ్ళు ఉంటాను అని చెప్పడం సర్వసాధారణమైన విషయం. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా అదే చెప్తారు, నెక్స్ట్ మేమే అధికారంలోకి వస్తామని. చంద్రబాబు నాయుడు గారిని అడిగినా అదే చెప్తారు, పవన్ కళ్యాణ్ గారిని అడిగినా అదే చెప్తారు. ఎందుకంటే ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకోవడము, రానున్న రోజుల్లో మేమే అధికారంలో ఉంటామని చెప్పుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం. దీన్ని మనము వేరే కోణంలో చూడాల్సిన అవసరం కూడా లేదని నేను భావిస్తున్నాను. సో పర్టికులర్గా ఈ ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో, ఈ ఇన్వెస్టర్లు కానీ పెట్టుబడిదారులు ఎవరైతే వీళ్ళు ఉన్నారో, రకరకాల కంపెనీల నుంచి పెట్టుబడులు పెట్టిన వాళ్ళు లాస్ట్ టైం 2014లో మేము పెట్టుబడులు పెట్టి 2019లో రీటెండరింగ్ విషయంలో కానీ, సో రాజధాని షిఫ్టింగ్ చేసే విషయంలో కానీ మేము చాలా లాస్ అయ్యి ఉన్నాము, చాలా కష్టాలు పడి ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు మేము పెట్టుబడులు పట్టుకుంటూ వస్తే మాకు ఇదే పరిస్థితి రిపీట్ కాదని మీరు చెప్పగలరా అనే విషయాన్ని పలుమార్లు ప్రస్తావించినట్టుగా సమాచారం. సో కొంతమంది అనలిస్టులతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అవును ఇలాంటి పాయింట్ ఒకటి ఉంది, ఈ పాయింట్ని ఎలా పరిశీలించాలి, అసలు ఏ కోణంలో చూడాలి అనే దాని గురించి కూడా రకరకాల డిస్కషన్లు జరుగుతూ ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ టాపిక్ పై ఇప్పటి వరకు ఎటువంటి కామెంటు చేయలేదు. సో మీరు ఏం భావిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి 2029 కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగా 2026లో జమిలీ ఎన్నికలు జరిగితే అప్పుడు కానీ, మునుముందు కానీ తను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాజధాని మారుస్తారంటారా? పెట్టుబడిదారులు ఇబ్బంది పెడతారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలుపండి.